ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. అభివృద్ధి సంక్షేమం ప్రభుత్వ లక్ష్యమని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. కురిచేడు మండలంలోని పొట్లపాడు గ్రామంలో జరిగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఆమె పాల్గొని ఇంటింటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వం చెయ్యలేని అభివృద్ధిని ఏడాదిలో కూటమి ప్రభుత్వం చేసి చూపించిందన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రతి గడప గడపకు ప్రభుత్వ పథకాలను తీసుకువెళ్లి వారికి తెలియజేస్తున్నామన్నారు. ప్రజల బాగోగులే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు పిడతల నిమిలయ్య, గ్రామ అధ్యక్షుడు వెంకటేశ్వర్లు, ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
పథకాలన్నీ వస్తున్నాయా? పెన్షన్, తల్లికి వందనం అందరూ పడిందా? గ్యాస్ సిలిండర్లు తీసుకుంటున్నారా? ఎవరిస్తున్నారు ఇవన్నీ మనకి? చంద్రబాబు నాయుడు గారు. లేదు, ఇది నేను మాట్లాడాను, ప్రాబ్లం కాదు, నేను త్వరలో పెట్టేస్తాను, సరేనా? ఈ ఊరికి వాటర్ ప్రాబ్లం ఉంది. నేను వచ్చినప్పుడు నాకు చాలా మంది దాదాపు ఒక 200 లెటర్లు ఇచ్చారు. ఎప్పుడో సంవత్సరం క్రితం ప్రచారానికి వచ్చినప్పుడు. నేను మొన్న 2 నెలల క్రితం కలెక్టర్ గారి దృష్టిలో, జిల్లా మంత్రి గారి దగ్గర, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దగ్గర అందరికి చెప్పాను, ఇక్కడ వాటర్ స్కీమ్ ఫెయిల్ అయింది, వేరే దాని కింద కలపమని. అందరం దీని మీద కష్టపడుతున్నాము, ఏదో ఒకటి వాటర్ సమస్య తీరేలాగా చూస్తాము.
ఆయన చచ్చిపోయింది.
ఇప్పుడు కొత్త పెన్షన్లు వదులుతారు, సరేనా?
శాంక్షన్ అయిందమ్మా, శాంక్షన్ అయింది.
వీళ్ళదుందా పేరు? మీది ఉంది. ఇంట్లో చదువుకునే పిల్లలు ఎవరైనా ఉన్నారా?
లేదు, మా అబ్బాయి విజయవాడలో ఉంటున్నాడు. కొంచెం ఎడగొట్టుకోవాలనుకుంటున్నాను.
ముందు చేయించుకుంటే ఇబ్బంది
అది అంటే ఆడ ఉంటుంది కదా, నేను ఈడ ఉంటున్నాను. అది
చంద్రబాబు నాయుడు గారు వచ్చాక
చేస్తున్నాను. నీళ్ళు తెప్పించు.
నీళ్ళు తెప్పిద్దాం.